ఏపీలో సూపర్ సిక్స్ వేగం పెరిగినట్టు తెలుస్తోంది నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో. దీని గురించి నిజంగానే పెరిగాయి అంటారా? డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes, super six వేగం పెరిగిందంటే ఏం చెప్తారు సార్? వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సూపర్ సిక్స్లు అనేది అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఇంప్లిమెంట్ చేశారు కదా.
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, నేను పులావ్ పెడుతుంటే నేను బిర్యానీ పెడతానని చెప్పి ఆయన చెప్పాడు, అందుకని ఓట్లు వేశారు చంద్రబాబు నాయుడు గారికి. కానీ ఆయన సూపర్ సిక్స్ని ఆయన ఏదైతే హామీలు ఇచ్చారో అది అమలు చేయట్లేదని చెప్పి ప్రతిరోజు ఏదో ఒకటి మాట్లాడుతున్నారు కదా. ఏం అమలు చేయలేదు? చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా డే వన్ డే వన్ నుంచి ఆయన పెన్షన్కి సంబంధించి ఒకటో తారీఖు ఇచ్చారు కదా, పెండింగ్ బకాయిలతో పెండింగ్లతో సహా బకాయిలతో సహా ఇచ్చారు కదా, ఒకటో తారీఖు పెన్షన్ సామాజిక పెన్షన్లు ఇస్తున్నారు కదా.
yes sir.
ఆ తర్వాత ఉచిత సిలిండరు ఉచిత సిలిండర్ని అమలు చేస్తున్నారు కదా.
Yes sir.
తర్వాత thalliki vandanam వేశారు కదా, కీలకమైనటువంటి పథకం thalliki vandanam.
Yes
ఇప్పుడు రేపు అంటే ఆగస్టు రెండో తారీఖున Annadatha Sukhibhava వేస్తున్నారు.
August. Yes
Annadatha Sukhibhava మొదటి విడత వేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇస్తున్నటువంటి మూడు విడతలుగా ఇస్తున్నటువంటి డబ్బులకి అదనంగా కలిపి సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానని చెప్పి చెప్పారు రైతులకి Annadatha Sukhibhava. అది రేపు జమ చేయబోతున్నారు ఆయన అకౌంట్, రైతుల అకౌంట్లలో. కేంద్ర ప్రభుత్వం వాటాగా రెండు వేల రూపాయలు ఇస్తున్నారు, దానికి అడిషనల్గా ఐదు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు రేపు అకౌంట్లో పడబోతున్నాయి ఒక్కొక్కరికి.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఏడు వేలు పడతాయి, ఏడు ఏడు పద్నాలుగు. మూడో విడత రెండు వేలు కేంద్ర ప్రభుత్వానికి, నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వానికి పడతాయి.
ఎస్
అప్పుడు ఇరవై వేలు సరిపోయినట్టే కదా. అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా Annadatha Sukhibhava. ఇంకేంటి ఇంప్లిమెంట్ చేయలేదు? సూపర్ సిక్స్లు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు ఆల్రెడీ అన్నీ రెడీ చేశారు కదా. ఉచిత బస్సు ప్రయాణానికి మహిళలకి ఇవ్వడానికి అన్నీ రెడీ చేశారు కదా. బస్సులు కూడా అందుబాటులో ఉంచారు కదా.
yes
అన్ని బస్సులకి రిపేర్లు చేసి మొత్తం రెడీ చేసి పెడుతున్నారు కదా ఫ్రీ బస్సులు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆక్యుపెన్సీ రేటు దాదాపుగా ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ పెరిగే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు. అందుకే బస్సులన్నింటినీ రెడీ చేసి పెట్టారు కదా. ఇంకొక విషయం ఏంటంటే యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి పరిధిలోనే ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి ఆ రోజు ఎన్నికలప్పుడు చెప్పారు. కానీ ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మంత్రి చెప్తున్న దాని ప్రకారం కానీ, లేదంటే ఆర్టీసీ సంబంధించినటువంటి ఉన్నతాధికారులు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఫ్రీగానే మహిళలు ప్రయాణించవచ్చు, ఆ వెసులుబాటు చంద్రబాబు నాయుడు గారు కల్పించబోతున్నారని చెప్పి చెప్తున్నారు నిన్న మొన్న ఇచ్చినటువంటి లీక్స్ ప్రకారం.
ఓకే.
అది కూడా నాలుగు రకాల బస్సుల్లో, పల్లె వెలుగు, తర్వాత డీలక్స్, మెట్రో
ఓకే.
ఇలాంటి వాటిలో పల్లె వెలుగు డీలక్స్ ఏదో ఉంది ఇంకోటి, వీటన్నిటిలో ఎక్స్ప్రెస్ అనుకున్నా, ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ డీలక్స్ బస్సులు, తర్వాత పల్లె వెలుగు, వీటన్నిటిలో అలౌ చేస్తున్నారు.
ఎస్.
యాక్చువల్గా పల్లె వెలుగు ఆయన చెప్పింది, పల్లె వెలుగు బస్సులో చెప్పారు. అది కూడా ఉమ్మడి జిల్లాల యూనిట్గా చెప్పారు ఆయన ఎన్నికల క్యాంపెయిన్లో.
Yes.
నాకు గుర్తున్నంత వరకు అదే ఆయన చెప్పింది. కానీ ఇవాళ ఏ మూల నుంచి ఎక్కడికి వెళ్ళినా కానీ ఆంధ్రప్రదేశ్లో మహిళలందరికీ కూడా ఫ్రీ. పదిహేనో తారీఖును ఆగస్టు పదిహేనున ఆ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తి అయిపోయాయి. దాదాపు మూడు నాలుగు వందల కోట్లు భారం పడుతుంది ప్రభుత్వం మీద నెలకి. అయినా ఇప్పటికి కూడా ఆయన మహిళలు ఫ్రీగా రాష్ట్రంలో ఎక్కడైనా ప్రయాణించేటువంటి వెసులుబాటు, మళ్ళీ సరిహద్దులు అనేది పెడితే ఆ పథకాన్ని ఇంప్లిమెంట్ చేసినా కానీ చేయలే చేయలేదు అనేటువంటి భావంతో ప్రచారం చేస్తారు.
ఎస్.
సో కాబట్టి ఫ్రీ అన్నాం కాబట్టి రాష్ట్రం మొత్తం ఫ్రీ ఇచ్చేద్దాం, రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని ఇచ్చేద్దాం అనేటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారని చెప్పి తెలుస్తుంది. బస్సులు కూడా పల్లె వెలుగు కాకుండా ఇంకో పరిధిని పెంచారు. మరి సూపర్ సిక్స్లు వేగంగా పోతున్నట్టేగా.
Yes sir, అవును.
thalliki vandanam ఆగలేదు, ఉచిత బస్సు ఆగలేదు, ఉచిత సిలిండర్ ఆగలేదు, Annadatha Sukhibhava ఆగలేదు, ఒకటో తారీఖు పెన్షన్లు ఆగలేదు.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళకి ఒకటో తారీఖున పెన్ సామాజిక పెన్షన్లు అందుతున్నాయా లేదా? అందుతున్నాయి కదా.
ఎస్ సార్, అందుతున్నాయి.
ఒకవేళ ఒకటో తారీఖు సెలవు అయితే ముందు రోజు ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారు కదా.
Yes sir.
మరి గతంలో మన వాలంటీర్లు పెట్టుకొని ఒకటో తారీఖు కంప్లీట్ చేయలేనట్టు పరిస్థితుల్లో ఉండేది కదా. ఇక ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులకు నెల నెల ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయా లేదా?
ఓకే.
అంతకుముందు జీతాలు లేనట్టు పరిస్థితి కదా ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకి.
Yes.
జీతాలు ఇవ్వలేకపోతే జీతాలు ఇవ్వటం లేదని చెప్పేసి గవర్నర్ దగ్గర పోయి కంప్లైంట్ చేశారు కదా ఉద్యోగుల సంఘ నాయకులు.
Yes.
మాకు ఒకటో తారీఖు జీతాలు ఇప్పించండి చాలు, ఇంకేం అవసరం లేదు మాకు అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నాయి కదా, సో దాంతో ఇప్పుడు ఏంది మాకు అరియర్స్ ఇరవై ఐదు కోట్లు ఇవ్వాలి, అది ఇవ్వండి. తర్వాత మూడు డిఎల్ పెండింగ్ ఉన్నాయి, ఆ డిఎల్ ఇవ్వండి. తర్వాత పిఆర్సీ వేయలేదు, పిఆర్సీ వేయండి. ఈ డిమాండ్లు పెడుతున్నారు.
Yes.
ఒకటో తారీఖు జీతాలు ఇస్తేనేమో ఈ డిమాండ్లు వస్తాయి, ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకపోతే మాకు జీతాలు ఇవ్వండి ప్రభు అని చెప్పి గవర్నర్ దగ్గరికి వెళ్తారు. లాస్ట్ టైం లాస్ట్ టైం అదే కదా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళకి మాకు జీతాలు ఇస్తే చాలు ఒకటో తారీఖు అని చెప్పేసి ప్రాధేయపడ్డారు.
Yes.
జగన్మోహన్ రెడ్డి గారితో కలవడానికి ప్రయత్నిస్తే ఆయన అవకాశం కూడా ఇవ్వాలి కలవడానికి వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకి.
అవును అవును సార్.
అలాంటి పరిస్థితి ఉండేది రాష్ట్రంలో. మరి ఇవాళ ఒకటో తారీఖు జీతాలు పడుతుంటే వాళ్ళ కోరికలన్నీ మళ్ళీ బయటకు వస్తున్నాయి.
ఎస్.
ఏం కోరికలు వస్తున్నాయి? మాకు పీఆర్సీ వేయాలని. ఒకవైపు ఏమో మాకు బకాయిలు రావాలంటారు వాళ్ళే, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదు, ఇవ్వలేని పరిస్థితిలో ఉందని చెప్పి వాళ్ళే చెబుతారు. మళ్ళీ PRC ఏమంటారు అంటే పీఆర్సీ వేస్తే మళ్ళీ జీతాలు పెంచుతారు.
Yes
ఒకవైపు ఏమో రాష్ట్రం ఇవ్వలేని పరిస్థితిలో ఉందని వాళ్ళే చెప్తారు, PRC ఏమని చెబుతారు.
yes
మళ్ళీ పీఆర్సీ ఏమంటే మా జీతాలు పెంచమని లెక్క, వాళ్ళ లెక్క పీఆర్సీ వేయమన్నారు అని అంటే జీతాలు పెంచమని. ఉన్న జీతాలే ఇవ్వలేని పరిస్థితిలో ఉంది రాష్ట్ర ప్రభుత్వం, మళ్ళీ ఈ డిమాండ్ తీసుకొస్తున్నారు. ఉద్యోగుల పరిస్థితి అలా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏమో దేశ విదేశాలన్నీ తిరిగి ఈ రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, ఉపాధి అవకాశాలు కల్పించండి అని చెప్పి ఆయన తిరుగుతున్నారు.
ఎస్
ఆయన పడే కష్టం ఆయన పడుతున్నారు. ఇప్పుడు మొత్తం పద్నాలుగు నెలల్లో దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చారు.
ఓకే, పన్నెండు లక్షల కోట్లు.
పన్నెండు లక్షల కోట్లు పైబడి సరాసరిన సంవత్సరం నెలకు వచ్చేసి ఒక లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తున్నారు ఆయన.
ఓకే.
పెట్టుబడులు ఎందుకు వస్తున్నాయి? ఆయన గుడ్ will, ఆయనకున్నటువంటి విజను, దాని కారణంగా వస్తున్నారు. అది కూడా మళ్ళీ విమర్శిస్తున్నారు, మీరు తొంభై తొమ్మిది పైసలకే మీరు ల్యాండ్ ఎట్టిస్తారు అని.
Yes
మరి విమర్శించేటువంటి సరస్వతి పవర్కి ఎంత తీసుకున్నారు? సరస్వతి సరస్వతి పవర్కి తీసుకున్నారు కదా, మరి ఎట్ట తీసుకున్నారు సరస్వతి పవర్కి?
ఎస్
అప్పుడు కూడా గుర్తు రావాలి కదా, అరే తక్కువ రేటుకి తీసుకున్నాం మనం అని లీజ్కి. అంటే తన దాకా తనకైతే ఇబ్బంది ఏం లే.
ఎస్
టీసీఎస్ లాంటి ఐబిఎం లాంటి కంపెనీలకి నైంటీ నైన్ పైసలు తొంభై తొమ్మిది పైసలు చొప్పున లీజ్కి ఇచ్చారు. అదేమి అవుట్ రేట్గా అమ్మలేదు, లీజ్కి ఇచ్చారు.
ఎస్
వాళ్ళు ఉపాధి అవకాశాలు కల్పిస్తారు, పెట్టుబడులు పెడతారు. పెట్టుబడులు పెడితే డైరెక్ట్ ఎంప్లాయ్మెంటు, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఒక పదివేల మందికి ఉద్యోగాలు వస్తే ఆ పదివేల మంది మీద ఆధారపడేటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు.
ఎస్
ఆ టీ బుక్ టీ బంకు పెట్టుకునే వాళ్ళు, హోటల్స్ వాళ్ళు, వీళ్ళందరూ ఇండైరెక్ట్గా ఉపాధి పొందుతారు.
అవును. ఎస్
అది ఆలోచిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అది ఆలోచిస్తూ ఆయన ఆ బాటలో వెళ్తూ ఒకవైపు సంక్షేమం, ఇంకోవైపు అభివృద్ధి అమరావతి, ఇంకోవైపు పోలవరం, ఇంకోవైపు విశాఖ రైల్వే జోను, ఇవన్నీ చూసుకుంటూనే అభివృద్ధి పదాన్ని నడిపిస్తూనే ఆంధ్రప్రదేశ్ని సంక్షేమ పథకాలను ఎక్కడ ఆపకుండా సూపర్ సిక్స్ని తీసుకెళ్తున్నారు.
ఓకే.
సూపర్ సిక్స్ని అమలు చేయట్లేదని చెప్పి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్పారు? రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో అంటూ ప్రజల మధ్యకు వెళ్ళమన్నారు. ప్రజల మధ్యకు వెళ్ళమంటే ఎవరు దాదాపుగా వెళ్ళాల. ఎందుకు వెళ్ళలేదని చెప్పి రీసెంట్గా మీటింగ్ పెట్టుకొని ఆయన అసం అసహనాన్ని వ్యక్తం చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల మీద.
Okay
ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఎలా వెళ్తారు? ఇంప్లిమెంట్ అన్నీ చేస్తున్నారు కదా, ఆడ పోయి ప్రజల దగ్గరికి పోయి మాకు అవి రావట్లేదు ఇవి రావట్లేదు అని వాళ్ళు చెప్పే పరిస్థితి లేనప్పుడు వీళ్ళు పోయి ఏం మాట్లాడతారు వాళ్ళతోటి?
Yes sir.
So అందుకని చాలామంది వెళ్ళాల, వెళ్ళట్లేదు కూడా. వెళ్ళి అక్కడ పోయి అడిగేది ఏముంటుంది? ఇప్పుడు ప్రజలకి పెన్షన్లు ఇస్తున్నారు, సామాజిక పెన్షన్లు.
ఎస్
సిలిండర్లు ఇస్తున్నారు, ఉచిత బస్సు ఆల్రెడీ డేట్ ఫిక్స్ అయిపోయింది, Annadatha Sukhibhava పడుతున్నాయి, thalliki vandanam పడింది. ఇంకా జనాలకు పోయి మీకు చంద్రబాబు నాయుడు గారు చెప్పి నీ ఇవ్వలేదు అని చెప్పి వీళ్ళు పోయి చెప్తే అటువైపు నుంచి రియాక్షన్స్ ఎలా ఉంటాయి?
ఎస్.
అందుకని వాళ్ళు వెళ్తలా. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ని అద్భుతంగా తీసుకెళ్తూనే ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని పట్టాలు ఎక్కించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్.
ఇలాంటి సమయంలో అండగా నిలవాల్సినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఆయనకి పూర్తి స్థాయిలో కోఆపరేట్ చేయట్లా.
అవును సార్.
కోఆపరేట్ చేయకపోగా వెనకలాగేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకోవైపు గత ప్రభుత్వం తాలూకు వాసనలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు.
ఓకే.
మరి ఆ రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి కావాలంటే కనుక చంద్రబాబు నాయుడు గారితో అడుగులు అడుగు వేయాలి, వీలుంటే ఇంకా ముందెళ్ళాలి అభివృద్ధి దిశగా. ఆ దిశగా వెళ్ళకపోతే కనుక అక్కడ ఆంధ్రప్రదేశ్ ముందుకు వెళ్ళే పరిస్థితి లేదు. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ కనుక వెళ్తే ఖచ్చితంగా అది మళ్ళీ నెంబర్ వన్ రాష్ట్రం అవుతుంది.
ఓకే.
ఆయన చెప్తున్నారు కదా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నెంబర్ వన్ రాష్ట్రం చేస్తానని. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ ఆయన గెలిపిస్తే రెండు వేల నలభై ఏడుకి వరల్డ్ నెంబర్ వన్ చేస్తానంటున్నారు.
ఓకే.
ఆ దిశగా అడుగులు పడుతున్నాయి కదా. అడుగులు పడుతున్న సమయంలో ప్రతిబంధకాలు సృష్టించకపోతే చాలు, ఆయనకి హెల్ప్ చేయకపోయినా పర్వాలే, అడ్డుపడకపోతే చాలు.
Yes.
కానీ ఇప్పుడు సూపర్ సిక్స్లో అమలు చేయట్లేదు అంటారు. సూపర్ సిక్స్లో ఎందుకు అమలు చేయట్లే? కళ్ళకు కనిపిస్తుంది కదా, అమలు చేస్తుంది. సో రేపు తెల్లారితే మరికొన్ని గంటల్లో Annadatha Sukhibhava ప్రతి రైతు ఖాతాలో ఏడు వేల రూపాయలు పడబోతుంది.
Yes.
మూడు విడతలుగా దీన్ని ఇరవై ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నారు.
ఎస్.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అటు సంక్షేమం ఇటు అభివృద్ధిని రెండింటినీ పరుగు పెట్టిస్తున్నారని చెప్పి చెప్పచ్చు.
Okay sir, thank you.
Thank you.